ఓం శ్రీ నమో వెంకటేశాయ నమః. తిరుమలలో శ్రీవారి హస్తాలు ఎందుకు అలా నేలకు చూపుతున్నట్లు ఉంటాయి అనేది ఈ వీడియోలో మనం తెలుసుకుందామండి. తిరుమలలో శ్రీవారిని దర్శించుకున్న వారందరికీ స్వామివారి హస్తాలు ఉండే తీరు మనందరికీ గుర్తుండే ఉంటుంది. ఆ స్వామివారి హస్తాలు నేలకు చూపు చూపుతున్నట్లు ఉంటాయి కదండి. కలియుగంలో ప్రత్యక్ష దైవం శ్రీ వెంకటేశ్వర స్వామిమూర్తి కదండి. ఆ భంగిమకు అర్థం తన పాదాలను శరణ్యంగా భావించిన భక్తులకు దర్శనము ఇచ్చి భక్తులకు ఏమీ ఉండదని పరమార్థం. ఇదే విషయం శ్రీ వెంకటేశ్వర సుప్రభాతంలో కూడా ఉంటుంది. ఈసారి తమకు తప్పకుండా మీరందరూ తిరుమలకు వెళ్ళినప్పుడు స్వామివారిని అపాత మస్తకము తనివి తీరా చూడండి. ఆ స్వామివారిని చూడగానే దర్శనం చేసుకున్నప్పుడు కళ్ళు మూసుకోకుండా స్వామిని చూస్తూ ముందుకు కదలండి. అంటే నన్ను కాదు నా పాదాలు చూడండని ఆ సంకేతం అదండి. మీలో ఎవరైనా ఆ గోవిందుడు భక్తులైతే గోవిందా గోవిందా అని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఓం శ్రీ వెంకటేశాయ నమః.